ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నిన్ను ముంచాలి అని చెప్పి ఒక స్త్రీ 1000 కళ్ళతోటి చూస్తుంది. ఆ స్త్రీకి ఇప్పుడు అవకాశం దొరికింది. ఇకపై నరకమే నీకు. వెంటనే విను. ఇది విని ఆ నరకం నుంచి తప్పించుకొని అదృష్టాన్ని ఆహ్వానించు తల్లి. ఇది మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేసుకోకు అని చెప్పి బాబాగారైతే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియో కనుక చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక బాబాగారి వీడియో వినే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నిన్ను ముంచాలి అని ఒక స్త్రీ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. ఆ స్త్రీ ఎవరు? నీ యొక్క రక్త సంబంధమా, నీ యొక్క బంధువుల వైపా, నీ అత్తింటి వైపా, నీ పుట్టింటి వైపా అన్న విషయానికి వస్తే ఆ స్త్రీ ఎవరో నీకు బాగా తెలుసు. అది కూడా నీ అత్తింటి వైపు ఉన్న స్త్రీ, నీ రక్త సంబంధం అయితే మాత్రం కాదమ్మా.
ఈ స్త్రీ వల్ల నువ్వు గతంలో చాలా వరకు కూడా నష్టాలు పొందావు. ఎన్నో రకాలైన సమస్యలను నీకు ఆ స్త్రీ అనేది కలగజేసింది. అయినప్పటికీ కూడా నీకున్న ఆ మంచితనం ఏదైతే ఉందో, నీకు తల్లిదండ్రులు నేర్పించిన క్రమశిక్షణ ఏదైతే ఉందో, ఈ క్రమశిక్షణ నేను తప్పకూడదు, నేను పెద్దల్ని గౌరవించాలి, గౌరవాన్ని ఇవ్వాలి, నా బంధువులకు నేను విలువనిచ్చి గౌరవాన్నిచ్చి చూసుకోవాలి, నాకు మీరుంటేనే విలువ అనేది దొరుకుతుంది అని చెప్పి నీ విలువను నువ్వు కాపాడుకోవటం కోసం, అంతేకాకుండా నీ యొక్క గౌరవాన్ని నలుగురిలో నిలబెట్టుకోవడం కోసం ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఎదురు తిరగకుండా ఆ స్త్రీ ఏది చెప్పినా కూడా తలాడిస్తూనే వచ్చావు. తనకిచ్చే గౌరవ మర్యాదలు తనకిస్తూనే వచ్చావు. ఎంత గౌరవాన్ని ఇచ్చినా కూడా, ఎంత మర్యాదనిచ్చినా కూడా కుక్కను తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినట్టే కుక్క బుద్ధి పోగొట్టుకుంటుందా అన్నట్లుగా ఆ స్త్రీ నీ జీవితంలో కుక్క బుద్ధినే చూపించింది. అంటే నువ్వు ఎదుగుతుంటే నీ ఎదుగుదలను చూడలేకపోవటం, అంతేకాకుండా నువ్వు బాధపడుతుంటే అది చూసి సంతోషపడటం, నేను ఎప్పటికప్పుడు కూడా నీ మానసిక పరిస్థితిని, నీ మన పరిస్థితిని గందరగోళం చేసేటట్లుగా వారి ప్రవర్తన చూపించడం. అంటే ముఖ్యంగా నీ ఇంట్లో గొడవలు ఏవి జరుగుతున్నాయో అని చెప్పి ఎదురు చూస్తూ ఉండటం, నీ భార్యాభర్తల మధ్య గొడవ ఎప్పుడు జరుగుతుందా అని కాచుకొని కూర్చోవటం, ఆ గొడవను పట్టుకొని నీ మీద నీ భర్తకు లేదా నీ మీద నీ భార్యకు ఇంకాస్త లేనిపోని మాటలు చెప్పి వారిని పూర్తిగా విడదీయాలి అని చెప్పి తన మనసులో ఉన్న ఆలోచన నీకు అర్థం కాకపోయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా తన కోరిక ఏంటి అంటే మీ బంధం అనేది నిలబడటం వారికి ఇష్టం లేదు, మీ తెలివితేటలను చూడటం ఇష్టం లేదు, నువ్వు డబ్బు సంపాదించుకోవటం చూడటం వారికి ఇష్టం లేదు, నీ పిల్లలు మంచిగా ఎదుగుతుంటే చూడడం వారికి ఇష్టం లేదు. నిన్ను పతనం చెయ్యాలి, నిన్ను నలుగురిలో అవమానపరచాలి, ఏదైతే మీరు నా పక్కనుంటే నాకు గౌరవం పెరుగుతుంది అని నువ్వు అనుకున్నావో, ఏదైతే మీరు పక్కనుంటే నా విలువ పెరుగుతుంది అని నువ్వు ఆశించావో, ఆ విలువ అనేది నీకు ఇవ్వకుండా చేయటానికి ఏ రకంగా చిన్న అవకాశం దొరికినా సరే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మళ్ళీ నీకు నష్టం చెయ్యాలి అని చెప్పి తోడు దొంగల్లాగా అందరూ కలిసి ఒకటై మూకుమ్మడిగా నీ మీద దాడి చెయ్యాలి అని చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆటలు సాగినంతకాలం సాగాయి. కానీ ఎప్పుడైతే నువ్వు నా భక్తురాలిగా నియమించబడ్డావో ఆ రోజు నుంచి వారి యొక్క ఆటలకు అడ్డుకట్ట పడిందే కానీ వాళ్ళని ఎప్పుడూ కూడా నేను ముందుకు సాగనివ్వలేదమ్మా. నీకోసం ఒక తండ్రిగా నేను చెప్తున్న ఈ మాటల్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ జీవితంలో నీ చివరి శ్వాస విడిచేంత వరకు కూడా మర్చిపోవద్దు. అవేంటి అంటే గనక, ఎప్పుడైనా ఎవరైనా నీకు ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు అని, ఎంత గౌరవాన్ని ఇవ్వట్లేదు అని చెప్పి నీ మనస్సాక్షికి తెలుస్తుంది. ఆ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది. మీరు నాకు ఇక్కడ గౌరవాన్ని ఇవ్వట్లేదు, మీరు నాకు ఇక్కడ విలువని ఇవ్వట్లేదు అని చెప్పి నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ క్షణం అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా లేచి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపోవాలి. ఎవరైతే నిన్ను విలువ లేకుండా చూస్తున్నారో, నీ మాటలు ఎవరికైతే ఇష్టం అనిపించడం లేదో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానించాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారికి దగ్గరవ్వాలి. వారు నా బంధువులు, వారు నాతో ఉంటేనే నాకు గౌరవం అనే పిచ్చి పిచ్చి మాటలు మనసులో అనుకోక, ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. కాబట్టి అటువంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పైగా వారు లేకుండా కూడా నువ్వు సంతోషంగా బ్రతకగలవు, వారు లేకుండా కూడా నువ్వు ఆనందంగా ఉండగలవు అని చెప్పి వారికి తెలిసి రావాలి. దానికోసం నువ్వు నీ కుటుంబంలో మీ భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి లేకుండా చూసుకోవాలి. నీ మాట ఇంటి గుట్టు అనేది రట్టు కాకుండా చూసుకోవాలి. నీ కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నీ విలువ అనేది నువ్వు పెంచుకోవాలి తప్ప వారి కింద లొంగినట్లుగా కానీ, వారికి నువ్వు అవకాశాన్ని అందించినట్లుగా కానీ, వారి మాటల కోసం, వారి పిలుపుల కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లుగా కానీ ఎక్కడా కూడా వారికి అనిపించకూడదు. అలా అనిపిస్తే అక్కడ నీ విలువ అనేది పూర్తిగా పడిపోయినట్లే అని గుర్తుంచుకో తల్లి. అంతేకాదు, పిలవని చోటికి ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. ఎక్కడైతే నిన్ను ఒక శత్రువులా చూస్తూ ఉన్నారో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకు. నీకు విలువలేని చోట నువ్వు అస్సలు అడుగు కూడా పెట్టకు. ఎవరైతే నిన్ను ఒక టార్గెట్గా చేసుకొని నీ మీద ఆరోపణలు చేస్తూ, నీ మీద నీ గురించి నలుగురిలో చాడీలు చెప్తూ చెడ్డగా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరో నీకు తెలిసినప్పుడు వారితో నీకు అవసరం లేకపోయినా వారికి నీ అవసరం వచ్చి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అడగాలి అనుకున్న మాటలన్నీ మొత్తం కూడా అడిగేసి తీరాలి, గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎదురుగా వచ్చి తనతో ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం అనేది ఎదుటి వ్యక్తి చేయకుండా చాటుగా వెళ్ళి నీ గురించి చెబుతున్నాను అంటేనే అక్కడ వారు కింద పూర్తిగా ఓడిపోయారు అని అర్థం. అటువంటి వారి కోసం నీ మనసులో ఎటువంటి ఆలోచన, ఎటువంటి బాధ, ఎటువంటి దిగులు పడటం అనేది నువ్వు అస్సలు చేయకూడదు. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ పనిలో నువ్వు బిజీగా ఉండాలి. నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ రూపాయిని నువ్వు సంపాదించుకోవాలి. ఇలా చేసుకుంటూ నీ జీవితంలో అదృష్టాల్ని ఆహ్వానించుకోవాలి. అది తప్ప ఎవరో విలువలేని వారి కోసం, ఎవరో నీ మీద ప్రేమ చూపించని వారి కోసం, ఎవరో నీ పక్కన పెట్టే వారి కోసం నీ మాట లెక్క చేయనని వారి కోసం నిన్ను ఒక శత్రువులా చూసే వారి కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క సెకను కూడా, అర సెకను కూడా ఆలోచించే ప్రయత్నం అనేది చేయకు. ఎందుకంటే ఇక్కడ ఎవరి కోసం కూడా ఎవరూ మారరు, ఎవ్వరూ ఎక్కడ మంచి వాళ్ళు లేరు. అవసరమైతే మన వాళ్ళ అసలే లేరు.
పరాయి వాళ్లే. అదే నడుస్తుంది ఈ లోకంలో. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. తల్లి, నువ్వు అనుకోవచ్చు, బాబా మంచి వాళ్ళకే ఎందుకు కష్టాలు, చెడ్డ వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటున్నారు, చెడ్డవాళ్ళు మంచిగా మాయమాటలు చెప్పి నలుగురితో కలిసిపోతూ ఆనందంగా ఉంటున్నారు, మంచి వాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు అని చెప్పి ఇక్కడ భగవంతుడికి దీపం పెడితే భగవంతుడైనా క్షమిస్తాడేమో నువ్వు చేసిన పాపాలను లేదా వారు చేసిన పాపాలను. కర్మ అనేది ఒకటి ఉంటుంది తల్లి. ఆ కర్మఫలాన్ని దూరం చేయటం అనేది ఎవ్వరి తరం కూడా కాదు. ఎందుకంటే ఈ చిన్న కర్మ మనిషిని వెంటాడి వేటాడి చేసినటువంటి తప్పులకు శిక్ష పడేలా చేసి తీరుతుంది. అలాగే ఇప్పుడు నీ జీవితంలో ఆ స్త్రీ చేసే తప్పులకి ఇప్పుడు తను సంతోషంగా ఉండొచ్చు, కానీ ఆనందంగా ఉండొచ్చు, ఎన్నో రకాలైన భోగాలని అనుభవించవచ్చు, నలుగురితో నవ్వుతూ గడపచ్చు. కానీ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీ కర్మ అనేది వచ్చినప్పుడు ఆ కర్మ నుంచి తప్పించుకోవటం ఆ స్త్రీ వల్ల కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడైతే కానీ కర్మానుసారం అనేది అనుభవించక తప్పదు. అది కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా అది వచ్చి చేరుతుంది. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ కర్మను మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఇది కలికాలం. ఈ కలికాలంలో ఎప్పుడు ఏ సమయంలో ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలి అనేది నీ కలియుగ దేవుడికి తెలుసు. కాబట్టి నీకేదైతే జరిగిందో దాని గురించి నువ్వు ఎలా బయటపడాలి, ఎవ్వరి గురించి ఆలోచించకుండా మనసుని తిమ్మితం చేసుకొని వచ్చిన బాధల నుంచి చిన్న చిన్నగా మేలుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ జీవితంలో ఇకపై ఏ సమస్యలు రాకుండా ఉండేలా చూసుకుంటూ నలుగురిలో గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ ఇంటి మాట బయటకు విప్పకుండా ఎప్పుడూ కూడా నీ సంతోషాన్ని నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటూ నిన్ను పట్టించుకోకుండా ఉన్నవారికి, నీకంటూ విలువ ఇవ్వని వారికి దూరంగా ఉంటూ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉంటూ వారిని జాగ్రత్తగా చూసుకుంటూ వారికి ధైర్యాన్ని నూరు పోసుకుంటూ నీ జీవితం యొక్క విలువలను నేర్చుకుంటూ మీ జీవితంలో ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి తెలుసుకుంటూ నువ్వు ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు వారికి దొరికిన అవకాశాలు ఏంటి అంటే నీ ఇంట్లో మనిషే వారి వైపు చేరుతున్నారు. నీ మంచి చెడు, నీకొచ్చే లాభం నష్టం, నువ్వు పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా ఉంటున్నావో, ఎప్పుడైతే విచారిస్తున్నావో ఇవన్నీ కూడా గడప దాటి ఇంట్లో మనిషి ద్వారానే బయటకు వెళ్తున్నాను. అది ఆ మనిషి చెప్తున్న ఆ మాటలు విని అవతల వారు ఆ యొక్క ఇంట్లో మనిషే వారికి శత్రువు అయిపోయారు అని చెప్పి, మాకు మిత్రులయ్యారు అని చెప్పి ఇంకాస్త సంబంధం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నారు. ఎప్పుడైనా కానీ ఇంటి మనిషిని, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు.
ఆ ఇంట్లో ఉన్న దొంగ ఎవరో నీకు బాగా తెలుసు. కాబట్టి ఆ దొంగ దొంగ బుద్ధులు వచ్చే నీ ఇంటి దొంగలతో జాగ్రత్తగా ఉండు. ఇప్పటికే అవకాశాలు చాలా వరకు దొరికింది. ఇంట్లో విషయాలన్నీ కూడా పూర్తిగా అవతలికి చేరిపోతున్నాయి. కాబట్టి ఇకనైనా ఆ యొక్క ఇంటి విషయాలనేవి అవతలి వారికి చేరకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఎలా జాగ్రత్త పడాలి అనేది నువ్వు పూర్తిగా తెలుసుకునే తీరాలి. కాబట్టి ముందుగా నేను హెచ్చరిస్తున్నాను, ఇకపై ఆ స్త్రీకి ఇంకాస్త అవకాశం దొరికింది అంటే నిన్ను పూర్తిగా తొక్కేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ ప్రమాదం నీ వరకు చేరకూడదు. కాబట్టి నువ్వు ముందు జాగ్రత్త పడాలి. ఆ ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. ఇంటి దొంగ తోటి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క జాగ్రత్తలు ఒక తండ్రి స్థానంలో ఉండి ముందుగానే నీకు హెచ్చరించి చెప్తున్నాను. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త మెలకువ తెచ్చుకొని నా జీవితాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ఎత్తుగా ఎత్తుగా ఎటువైపు చూసుకుంటూ ధైర్యంగా తెలివిగా బ్రతకడం నేర్చుకో అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు అందించినటువంటి సందేశం. ఏదైనా కానీ బాబాగారు మన మంచి కోసమే చెప్తారండి. బాబాగారు మన మంచి కోసం చెప్పారు అంటే అది మనం తప్పకుండా పాటించే తీరాలి. కాబట్టి ఈరోజు బాబాగారికి మనం బాబా మీద నమ్మకంతో విందాం. ఆ నమ్మకంతో విన్నప్పుడు మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.